ఆషాఢ్ పౌర్ణమిని గురు పూర్ణిమగా జరుపుకుంటారు. ఈ రోజున గురువులకు ఘనంగా పూజలు చేస్తారు. ఈ వ్యాసం గురు పూర్ణిమ తేదీ, ప్రాముఖ్యత, పూజా విధానం గురించి వివరిస్తుంది. సనాతన హిందూ పంచాంగం కాలక్రమం ప్రకారం ప్రతి నెల లేదా నెలలో 15 రోజుల చొప్పున రెండు పక్షాలు ఉంటాయి. వీటిని శుక్లపక్షం, కృష్ణపక్షం అని పిలుస్తారు. నెలలో ఒక పౌర్ణమి, ఒక అమావాస్య ఉంటాయి. శుక్లపక్షం చివరి రోజైన పౌర్ణమిని చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే పౌర్ణమి రోజున అనేక పూజలు, వ్రతాలను నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు చాలా ముఖ్యమైనది. దీనిని గురు పూర్ణిమగా జరుపుకుంటారు. దీనిని వ్యాస పౌర్ణమి లేదా వేద పౌర్ణమి అని కూడా అంటారు. సనాతన హిందూ సంస్కృతిలో తల్లి, తండ్రికి దేవుడి హోదా, గురువుకు కూడా దేవుడితో సమానమైన హోదా ఇస్తారు. శివుడే మనమీద కోపగించుకున్నా మన గురువు మనల్ని శివుని కోపము నుండి రక్షించగలడు అని కూడా అంటారు. తల్లిదండ్రుల తరువాత ఒక వ్యక్తి యొక్క జ్ఞానాన్ని, వ్యక్తిత్వాన్ని సంపాదించడంలోనే కాకుండా జీవిత నిర్వహణలోని వివిధ దశలలో గురువు పోషించే పాత్ర అద్భుతమైనది, అసమానమైనది. గురు పౌర్ణమి గురు, శిష్యుల మధ్య ఉన్న పవిత్ర సంబంధాన్ని సూచిస్తుంది. మన దేశ సంస్కృతిలో గురు, శిష్య సంబంధాల ప్రాముఖ్యతను తెలియజేసే అనేక ఉదాహరణలను మనం చూడవచ్చు. రామ, లక్ష్మణుడు విశ్వామిత్రుల మధ్య సంబంధం, కృష్ణ, బలరామ, సుధామ సందీపని మహర్షి మధ్య సంబంధం, ద్రోణ, అర్జునుడు, ద్రోణ, ఏకలవ్యుడి మధ్య సంబంధం మొదలైనవి. గురు పూర్ణిమ తేదీ, ఇతర వివరాలు. గురు పూర్ణిమ తేదీ జూలై 10, 2025 గురువారం. పూర్ణిమ తిథి ప్రారంభం జూలై 9, 2025 బుధవారం తెల్లవారుజామున అర్ధరాత్రి 1:37 గంటలకు జూలై 9, 2025. పూర్ణిమ తిథి ముగింపు జూలై 10, 2025 గురువారం అర్ధరాత్రి తెల్లవారుజామున 2 నుండి 70 గంటలకు. గురు పూర్ణిమ పూజ శుభ ముహూర్తం, బ్రహ్మ ముహూర్తం ఉదయం తెల్లవారుజాము 4:10 నుంచి తెల్లవారుజాము 5:10 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 12:01 నుంచి మధ్యాహ్నం 1:06 వరకు. విజయ ముహూర్తం మధ్యాహ్నం పావు తక్కువ 1 నుంచి తెల్లవారుజాము 4:20 వరకు. గోధులి ముహూర్తం రాత్రి ఉదయం 7:21 నుంచి ఉదయం 7:41 వరకు. వేదవ్యాసుడు చతుర్వేదాలను ఒకచోట చేర్చి వాటికి వ్యాఖ్యానాలు వ్రాసిన మహానుభావుడు. మహర్షి వేదవ్యాసుడు కూడా ఆషాఢ్ పూర్ణిమ నాడు జన్మించాడని పవిత్ర ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి.
వేదవ్యాస మహర్షి వేదాలకు, అనేక పురాణాలకు, మహాభారతాలకు వ్యాఖ్యానాలు రాశారని మనందరికీ తెలుసు. అందుకే ఆయనను గొప్ప గురువుగా భావిస్తారు. గురుపౌర్ణమిని స్మరించుకోవడం, ఆరాధించడం, ఆశీస్సులు పొందడం ఎంతో శుభప్రదం. మనిషిని అజ్ఞానమనే చీకటి నుంచి జ్ఞానజ్యోతి వైపు నడిపించే మార్గం ఇది. అలాంటి పవిత్రమైన గురుపౌర్ణమి రోజున మనమందరం దృఢమైన మనస్సుతో, భక్తితో గురువును పూజించడం ద్వారా ఆయన ఆశీస్సులు పొందుదాం. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. గురు పూర్ణిమ రోజున గురువులను స్మరించుకొని, వారి ఆశీస్సులు పొందడం మన జీవితాలను సుసంపన్నం చేస్తుంది. జ్ఞానోదయం కోసం గురువులను ధ్యానిద్దాం.